నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత విహారి అనే కలం పేరుతో కథలు రాసే శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన వలయం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 2008 ఏప్రిల్లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజే వేణు ప్రయాణం. వెళ్తూ వెళ్తూ వేణు చెప్పిపోయాడు, కోటమ్మను పిలిచి మాట్లాడండి, ఎట్లాగైనా సరే ఆమెను ఒప్పించి సరోజినిని ఢిల్లీ పంపించే బాధ్యత మీదే. బాధ్యత ఈ మాట తలుచుకునేసరికి నవ్వొచ్చింది. తనకు ఇంటర్లో ఎంపీసీ సీటు తెప్పించడం నా బాధ్యత, దావణగిరిలో ఇంజనీరింగ్లో చేర్పించడం నా బాధ్యత, ర్యాగింగ్తో ఏడుస్తూ పారిపోయి వస్తే తీసుకుపోయి తోటి పిల్లలతో కాలేజీ అధికారులతో మాట్లాడి సమర్థించడము నా బాధ్యతే. స్ట్రైక్ మూలంగా పోలీసులు కస్టడీలోకి తీసుకుంటే రాత్రికి రాత్రి లారీలు మారుతూ అక్కడి దాకా ప్రయాణం చేసి ఆ ఊరుపోయి విడిపించుకురావటము నా బాధ్యత. సివిల్ ఇంజనీరింగ్ చల్లని నాణ్యంగా తయారైతే ఢిల్లీలో ఉద్యోగం సాధించి పెట్టడము నా బాధ్యత. దారిని పోయే పిల్లను రైలు ప్రయాణంలో చూసి ఆమె నాకు పెళ్ళాం కావాలి అంటే ఆ పెళ్లి జరిపించటము నా బాధ్యతే. అత్తమామలు అమ్మ నాన్నను చులకన చేస్తూ ఉంటే తాను మౌనం వహించొచ్చు, ఆ మౌనాన్ని సహించటం మాత్రం నా బాధ్యత. మీ కోడలు అపర్ణ ఆరోగ్యం బాగోలేదు, గర్భవతి, వాళ్ళ వాళ్ళెవరూ వచ్చి సహాయపడేవాళ్ళు లేరు అంటే అందుకుగాను కోటమ్మను ఒప్పించి ఆమె కూతుర్ని ఢిల్లీ పంపించడం నా బాధ్యత. తలనొప్పి, కణతలు నొక్కుని కళ్ళు మూసుకున్నాను. రంగులు వెలార్చుతూ తిరుగుతున్న దిక్చక్రంలో మరణించిన నా భార్య సీతరూపం కనిపిస్తోంది. సరే, కోటమ్మను ఒప్పించి సరోజిని ఢిల్లీ పంపితే అపర్ణకు అబార్షన్ జరిగింది. అపర్ణకి సరోజినికి సయోధ్య కుదరలేదు. 15 ఏళ్ల సరోజిని అపర్ణ దాష్టీకం చేసిందని, కొడుతున్నదని ఫిర్యాదు. కోటమ్మ మూగరోదనతోనే పిల్లను తెచ్చేసుకుంది. తానేదో అనబోతే మీరు అలగా జనాన్ని వెనకేసుకొస్తారేమిటి మావయ్య అని అననే అంది అపర్ణ. వేణు అవునన్నట్టు చూశాడు. వాళ్ళిద్దరి దృష్టిలో కోటమ్మని సరోజని దాబాయించకపోవటం నా బాధ్యత రాహిత్యం. ఆ విషయంలో నేను ఒక పెద్ద ఫెయిల్యూర్. కోటమ్మ వాళ్ళు అలగా జనమా? సీత కోటమ్మ తల్లి తోడుగా ఉండేవాళ్ళు. కుల ప్రసక్తి, అంతస్తుల ప్రసక్తి లేకుండా తమ కుటుంబాలు రెండు ఎంత అన్యోన్యంగా ఉండేవో అపర్ణకు మాత్రం తెలీదు. ఇన్నాళ్లకి వాళ్లను వేరు చేసి ఈసడించటం, నన్నేమో అంత మాట అనటం, ఎక్కడికి పోతుంది తరం? తమ పొట్ట తమ సుష్టు అన్న స్వప్రయోజన మార్గంలో నడుస్తుందా ఏమో. 6-7 ఏళ్ల నాటి మాట ఇదంతా. కొన్ని కొన్ని బాధ్యతలు ఎంత జాగ్రత్తగా శ్రద్ధతో నిర్వహించినా ఆవేదనను నిరాశను మిగులుస్తాయి. ఇలాగే కొన్ని బాధ్యతలు ఇతరుల కోరిక మేరకు చేసిన ఒక రకమైన తృప్తిని, ఆనందాన్ని మిగులుస్తాయి. చెప్తాను, మా పెద్దమ్మ మనవడు గోపాలం సంగతే చెప్తాను. అతను, అతని భార్య వరలక్ష్మి, వాళ్ళకి నేనంటే గౌరవం. Gopalam bank officer, Varalakshmi teacher, Sirisha Raghu సంతానం. శిరీషకు ఫార్మా కంపెనీలో పెద్ద ఉద్యోగం, రఘు సాఫ్ట్వేర్ ఉద్యోగి. శిరీష పెళ్లికి హైదరాబాద్ వెళ్ళాను. మీరు ముంబై నుంచి రాగలరో లేదోనని చాలాసార్లు అనుకున్నాం. కంపెనీ బాధ్యతలు, ఈడీ ఉద్యోగం కదా అని ఎంతో ఆనందించారు. ఇటు శిరీష్కు మంచి సంబంధం చూశారు, అటు మా రఘుని ఓ గాడిలో పెట్టారు. మీరు చేసిన సహాయం నిజంగా అని వరలక్ష్మి ఏదో అనబోతూ ఉంటే, సరేలేమ్మా, అన్నీ మంచిగా జరిగిపోతాయి, పెళ్లివారు వచ్చారుగా అంటూ సంభాషణ మళ్లించాను ఆమె ప్రశంసను సున్నితంగా వారిస్తూ. ఇంతలో పెళ్లి కొడుకు తల్లిదండ్రులు రాఘవరావు, సుందరి నమస్తే చెప్తూ వచ్చారు. రాఘవరావు అన్నాడు, సంతోషం సార్, మీ రిఫరెన్స్ వల్ల మంచి సంబంధం కుదిరింది అని. నేను చిరునవ్వు నవ్వి ఊరుకున్నాను. రఘు వచ్చి నమస్తే చెప్పి నాకు కేటాయించిన గది వైపు తీసుకువెళ్లాడు. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. 4 అంతస్తుల ఏసీ కళ్యాణ మండపం కళకళ్లాడుతోంది. స్టీరియో సంగీతం మంద్రంగా సాగుతుంది. పడతుల సింగారింపులతో పచ్చపచ్చని శోభలు వెలారుస్తుంది హాలు. నేను నా గదిలో ఫ్రెష్ అవటానికి పూనుకున్నాను. గోపాలం కుటుంబం నా ఆలోచనల్ని ఆక్రమించింది. 2 ఏళ్ల క్రితం ఒకరోజు గోపాలం ఫోన్ చేశాడు. మా వాడి పరిస్థితి ఏం బాగాలేదు బాబాయ్, బీఎస్సీ కంప్యూటర్స్ అయ్యింది, అక్కడ ఇక్కడ ఏవేవో మార్కెటింగ్ జాబ్స్ చేస్తున్నాడు, వదిలేస్తున్నాడు, కుదురులేదు. కాసేపు ఎంసీఏ చేస్తానంటాడు, కాసేపు ఎంబీఏ అంటాడు, వీటి మధ్య ఏదో ఢిల్లీ ఇంటర్వ్యూ అంటాడు. ఎటు అక్కడ దాకా వెళ్తున్నా కదా, ఆగ్రా జైపూరు చూసొస్తానని మొన్న 10,000 పట్టుకెళ్ళాడు. వీణ్ణోసారి మీ దగ్గరికి బొంబాయి పంపుతాను, కౌన్సిలింగ్ చేసి దారిలో పెట్టాలి, వాడికి ఒక బతుకు తెరువు చూపించే బాధ్యత మీదే. ఇది సారాంశం. బాధ్యత నవ్వుకున్నాను. ఆ తర్వాత రఘు వచ్చాడు. కూర్చోబెట్టి బ్రెయిన్ వాష్ చేశాను. నిదానంగా అడిగాను, అసలు నీకే ఎందుకు ఫలానా ఉద్యోగం ఇవ్వాలి? ఆ ఉద్యోగానికి కనీసం నువ్వు అర్హుడివేనని చెప్పుకోవటానికి నీ దగ్గర ఉన్న సాధనాలేమిటి వంటి ప్రశ్నలు వేశాను. రఘు ఆలోచనలో పడ్డాడు. 4 రోజుల తర్వాత సలహా అడిగాడు. చెప్పాను, ఫలానా కోర్సు చేసి నాకు చెప్పమని. 6 నెలలు తిరిగేసరికి ఆ కోర్సులో ప్రథమ శ్రేణిలో పాస్ అయి ఫోన్ చేశాడు. పూణేలో ఒక మిత్రుడికి రిఫర్ చేశాను. ఇవాళ రఘు ఒక మంచి ఉద్యోగి, జీవితంలో ఒక స్థాయికి వచ్చాడు. ఇది నాకు తృప్తి. వాళ్ళకేమో నా పట్ల ప్రత్యేక గౌరవం, నేను చేసిన సహాయమేమో స్వల్పం, కానీ అది ఫలితాన్నిచ్చింది. అలాగే శిరీష పెళ్లి విషయంలోనూ నాది మాట సాయమే. గోపాలం కూతురు సంగతి రాఘవరావు గారికి, రాఘవరావు గారి కొడుకు సంగతి గోపాలం వాళ్ళకి చెప్పాను. రాఘవరావు గవర్నమెంట్లో పెద్ద ఉద్యోగి, ఆయన భార్య సుందరి కాలేజ్ ప్రొఫెసర్, కొడుకు సీతారాం బీటెక్ ఎంబీఏ, హైదరాబాద్లో మంచి ఉద్యోగం. పెళ్లి సంబంధం ఇతర వ్యవహారాలన్నీ వాళ్ళకి వాళ్లే మాట్లాడుకున్నారు, అవుననుకున్నారు. నిమిత్త మాత్రుడినే అయినా నాకు గౌరవం మర్యాద దక్కాయి. శిరీష పెళ్లి ఘనంగా జరిగింది. నేను ముంబై చేరాను. 2 నెలలు గడిచాయి.
ఒకరోజు రాత్రి గోపాలం ఫోన్ చేశాడు. రఘు మరో కంపెనీకి మారాలనుకుంటున్నాడు బాబాయ్. ఆ కొత్త కంపెనీ అధికారి అరుణాచలం గారు మీకు బాగా తెలుసుట. ఆయనకో మాట చెప్పాలి మీరు. ఆయనైతే మంచి ప్యాకేజీ ఆఫర్ చేసే వీలుందిట. ఎలాగైనా మనవాడికి హెల్ప్ చేసే బాధ్యత మీదే బాబాయ్ అంటూ విషయం చెప్పాడు. మళ్ళీ బాధ్యత, నవ్వొచ్చింది. సరే చూద్దాంలే, రఘుని వివరాలు చెప్పమను అని ఫోన్ పెట్టేశాను. అభివృద్ధి పథంలో సాగుతోంది యువతరం. కానీ వాళ్ళ అనేకానేక బాధ్యతలను వారి వెనుక తరం వారు స్వీకరించాలి. మరి మా తరం అదొక ప్రత్యేకమైన తరం. 30 ఏళ్ల నాడే తండ్రి ఉండి కూడా కుటుంబంలో సంపాదనా పరుడిగా, ఏకైక పుత్రుడిగా అన్ని బాధ్యతల్ని నేనే స్వీకరించాల్సి వచ్చింది. చెల్లెళ్ల పెళ్లి పేరంటాలు, తల్లిదండ్రుల సంరక్షణా భారం అన్నీ నా బాధ్యతలే అయ్యాయి. అవన్నీ నెరవేర్చి ఇదిగో ఇలా ఈ స్థితికి వచ్చాను. తర్వాత 4 రోజులకు పూణే నుంచి రఘు వచ్చాడు. నేను వివరాలు తెలుసుకుని అరుణాచలంతో మాట్లాడాను. రఘు ఆ కంపెనీలో చేరాడు. 6-7 నెలలు గడిచాయి. ఆదివారం సాయంత్రం నేనుండే గ్రాంట్ రోడ్డు నుంచి లోకల్ ట్రైన్లో చర్చ్ గేట్లో దిగి కుడివైపు పేవ్మెంట్ మీద మెరైన్ డ్రైవ్ వైపు నడుస్తున్నాను. పనేమీ లేదు, కాలక్షేపం నడక. సెల్ మోగింది. విండర్సన్ ఛటావు ముందు ఆగి ఫోన్ చూశాను. అటువైపు నుంచి గోపాలం, ఆదివారం కదా అని ఫోన్ చేస్తున్నాను, ఖాళీగా ఉన్నారా, మాట్లాడొచ్చా అంటూ మొదలుపెట్టి 15 నిమిషాలు మాట్లాడాడు. చివరికి అతని కోరిక, వచ్చే వారం వీలు చూసుకుని మీరు హైదరాబాద్ రావాలి బాబాయ్, మనం ఈ విషయాలు వివరంగా మాట్లాడుకోవాలి. ఫోన్ ఆఫ్ అయింది. మనసులో బాధతో, మాటల్లో ఉద్వేగంతో గోపాలం చెప్పిన దాని సారాంశం ఇది. రాఘవరావు, సుందరి, సీతారాం ముగ్గురు డబ్బు మనుషులు. శిరీషను వేధిస్తున్నారు. వాళ్లకు భేషజాలు, ఆడంబరాలు హెచ్చు. పొరపాటున నిన్ను తెచ్చుకున్నాం, సాఫ్ట్వేర్ పిల్లను చూసుకుని ఉండాల్సింది అని అత్తమామలు, ఇద్దరం కలిసి ఫారిన్ పోయి ఉండేవాళ్ళమని సీతారాం టీజింగ్. అతనికి జలసాలంటే ఇష్టం. ఎప్పుడూ విహారయాత్రలు, రిసార్ట్స్లో పార్టీలు, వేలకు వేలు ఖర్చు. 10 లక్షలు కావాలి పట్టుకురమ్మని పుట్టింటికి పంపించారు శిరీషని. ఆమెకిప్పుడు 4వ నెల ప్రెగ్నెన్సీ. నా మనసంతా కలచినట్లయింది. వాతావరణం మారింది. గాలి దుమారం మొదలైంది. ముందుకేం వెళ్ళేది? ఇక వెనక్కు తిరిగి గబగబా అడుగులు వేస్తూ చర్చిగేట్ స్టేషన్లో పడ్డాను. ఖాళీ బెంచి మీద కూర్చున్నాను. జనసందోహం, నగర ఘోష, ఒకటే శబ్ద కాలుష్యం. మనుషులు తత్వాల గురించి ఒక పక్క బుర్రలో ఆలోచన సాగుతోంది. జవాబులు ఉండి లేనట్లుగా శతసహస్ర ప్రశ్నలు. శిరీష కాపురం ఇలా కావటానికి నేను ఎంతవరకు బాధ్యుణ్ణి? ఉలిక్కి పడ్డాను. నేను చేసిందేముంది? ఏదో పని మీద వెళ్తే గవర్నమెంట్ ఆఫీసులో పరిచయం అయ్యాడు రాఘవరావు. కొడుకు సంబంధాలు ఏమైనా ఉంటే చెప్పమన్నాడు. చెప్పాను. గోపాలానికి ఆ రిఫరెన్స్ ఇచ్చాను, అంతే కదా. ఆ సంఘటనల పునశ్చరణ మనసుకు ఊరటనిచ్చింది. దీర్ఘంగా శ్వాస తీసుకుని వెనక్కు వాలి రిలాక్స్ అయ్యాను. వచ్చే పోయే ట్రైన్స్ని, జనాన్ని చూస్తూ కూర్చున్నాను. సెల్ మోగింది. ఆన్ చేశాను. రాఘవరావు. చెప్పండి అన్నాను విష్ చేస్తూ.
చెప్పేందుకు చాలా ఉన్నాయి కానీ మా సీతారాంకి భలే సంబంధం చెప్పారండి బాబు అని ఎత్తుకోవటమే దూకుడుగా ఎత్తుకున్నాడు. ఆ పిల్లకి వేపకాయంత వెర్రి మూర్తిగారు. ఏ మాటతో మందలించినా గృహహింస అంటూ బ్లాక్మెయిల్ అండి బాబు. వివరాలు మాట్లాడుకుందాం కానీ మీరు ఒకసారి వీలైనంత తొందరలో హైదరాబాద్ రండి. ఎంత కాదన్నా మీరు వాళ్ళ బంధువు, మా శ్రేయోభిలాషి కదా. మమ్మల్ని న్యూసెన్స్ నుంచి బయటపడేసే బాధ్యత మీరే తీసుకోవాలి అన్నాడు. బాధ్యత బాగానే వెంటాడుతోంది నన్ను. హోటల్లో భోజనం ముగించుకుని ఇల్లు చేరాను. సీత చనిపోయిన తర్వాత ఈ 6 ఏళ్ల నుంచి ఇదే దినచర్య. హోటల్, ఆఫీసు, హోటల్, ఇల్లు, సత్రం భోజనం, మఠం నిద్ర అన్నట్లు యాంత్రిక జీవితం, చక్రనేమి క్రమం. నిద్రకు ఉపక్రమించబోతూ ఉండగా వేణు ఫోను. కుశల ప్రశ్నల తర్వాత మీ కోడలు మాట్లాడుతుందిట అని ఆగాడు. క్షణం విరామం. అపర్ణ లైన్లోకి వచ్చింది. మీ ఆరోగ్యం బాగుంది కదా మావయ్య అని మొదలుపెట్టి మా బాబాయ్ కూతురు లలిత తెలుసు కదా అంటూ కొనసాగించింది. దానికి సంబంధాలు చూస్తున్నారు. సాఫ్ట్వేర్ పెళ్ళే, ఉద్యోగంలోనే ఉంది, హైదరాబాద్లోనే. లలిత మన హరికి తగిన పిల్ల, చక్కటి సంబంధం. అప్రోచ్ చేయమని చెప్పాను మా బాబాయికి. ఆ పిల్ల మన కుటుంబంలోకి రావాలని నా కోరిక మావయ్య గారు. మరిదిని ఒప్పించే బాధ్యత మీదే. మేము హరితో మాట్లాడుతూనే ఉన్నాం, కానీ అతను సైలెంట్గా ఉన్నాడు అంది. ఫోన్ ఆగింది. నా ఆలోచనలు హరి మీదకు మళ్ళాయి. సీత పోయిన మరుసటి సంవత్సరమే యుఎస్ వెళ్ళాడు హరి. మధ్యలో ఒక్కసారి వచ్చాడు. పెళ్లి గురించి వాడి ఆలోచనలేమిటో తెలియవు. నేనుగా ఎప్పుడూ ఆ విషయం ప్రస్తావించలేదు. ఇప్పుడు నా కోడలు అపర్ణ ఆ ప్రసక్తి తెస్తోంది. అది నా బాధ్యతగా. నవ్వొచ్చింది. బంధువుగా, శ్రేయోభిలాషిగా నేను నిర్వహించిన శిరీష వ్యవహారం అలా పరిణమించింది. ఇప్పుడు ఇది నా కుటుంబ బాధ్యత. ఆలోచనల్లోనే నిద్ర తేలిపోయింది. సోమవారం ఉదయం 7:30. నా మార్నింగ్ వాక్ పూర్తి చేసుకుని లోపలికి వస్తూ ఉంటే ఫోన్. హరి యుఎస్ వాతావరణం గురించి, ఉద్యోగం గురించి, నా ఆరోగ్యం గురించి సాగాయి మాటలు. హరి చాలా నెమ్మది, నింపాదిగా మాట్లాడుతూ ఉంటాడు. వాడి సహజ శైలిలో అలాగే చెప్పాడు. మంచి సంబంధం చూడండి నాన్న. ఒక్క మాట, వదిన వాళ్ళ లలిత కాకుండా. అన్నయ్య వదిన 4 నెలల నుంచి ఆమె గురించి చెప్తూనే ఉన్నారు. నిన్న రాత్రి కూడా చాలాసేపు మాట్లాడారు. కానీ నాకు ఇష్టం లేదు. ఆ సంబంధం వద్దని ఎలాగోలా వాళ్ళకి చెప్పే బాధ్యత కూడా మీదే. ఇటు హరి ఫోన్ ఆగుతూ ఉండగానే మళ్ళీ ఫోన్. ఈసారి న్యూయార్క్ నుండి మేనకోడలు వనజ. మావయ్య, మమ్మల్ని ఇంటి వాళ్ళని చేసే విషయం ఏం చేశావు? కొంచెం తీరిక చేసుకుని మంచి అపార్ట్మెంట్ చూడు మావయ్య, ఆ బాధ్యత నీదే అంది. బాధ్యత మళ్ళీ అదే బరువు. తమ విషయాలేవో మాట్లాడి ఆపింది వనజ. ఏమిటి బతుకు నడక, బాధ్యతల వలయంలోనేనా? నిజానికి ఇవన్నీ నా బాధ్యతలా? ఒక్కసారి గాఢంగా శ్వాస పీల్చుకుని డోరు తాళం తీసి లోపలికొచ్చాను. మనసు ఉద్విగ్నంగా ఉంది. నా ప్రశ్న నాకే హోరుగా వినిపిస్తోంది. నిజానికి ఇవన్నీ నా బాధ్యతలా? గుండె అరల్లో ప్రతిధ్వనిస్తోంది.
అభద్రతాభావం దేహాన్ని వణికించింది. చేతులు కట్టుకుని ఛాతీ మీద పెట్టుకుని కుర్చీలో కూలబడ్డాను. ఎదురుగా టేబుల్ మీద మా కుటుంబ సభ్యుల ఫోటో. సీత చూపులు ప్రేమగా స్పర్శిస్తున్నాయి. అన్ని బాధ్యతలకి అతీతంగా ఆమె మొహంలో చిరునవ్వు. ఆ చిరునవ్వులో గోచరాగోచరంగా నా బాధ్యతల గురించి చమరింపు. రోజులు గడుస్తున్నాయి. అవును, నేను ఇంకా హైదరాబాద్ వెళ్లాల్సింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.